హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో నేనైతే బాగున్నాను. అండ్ చాలా రోజులు అవుతుంది యూట్యూబ్లోకి రాకపోవడం. సో ఈరోజు చాలా డేస్ తర్వాత నేనైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చిన. సో అదేంటంటే గర్జలు అనమాట. సో వీటిని కొన్ని ప్లేస్లలో కజ్జికాయలు అని కూడా అంటారు. సో మా సైడ్ అయితే గర్జలు అని అంటారు. సో వాటి కోసం ఫస్ట్ ఏం చేయాలంటే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని అంతా కూడా మంచిగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కప్పు మైదా పిండి అండ్ అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం వేయించిన నెయ్యి వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి దాన్ని మంచిగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా చపాతీ ముద్దలాగా కలిపేసుకోండి. చపాతీ ముద్దలాగా కలిపేసుకొని ఒక 1 అవర్ పాటు అలా పక్కన పెట్టేస్తే ఏమవుతుందంటే పిండి అనేది మంచిగా కలిసిపోయి మెత్తగా అవుతుందన్నమాట. సో ఆ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసేసుకొని దాంట్లో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టిన ఈ బాదం ఇంకా జీడిపప్పు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. దాంట్లో మనం ఫస్ట్ దాంట్లో కొబ్బరి పొడి అండ్ అలాగే ఒక కప్పు కొబ్బరి పొడికి ఒక కప్పు షుగర్ వేసేసుకొని దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ అండ్ అలాగే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం కూడా ఉన్నాయి కదా, అవన్నీ వేసి కలిపి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత పిండి అయితే మెత్తగా అయిపోయింది కదా, దాన్ని చిన్న చిన్న ఉండలుగా లడ్డూలాగా చేసేసుకొని చపాతీలాగా ఒత్తేసుకోండి. మరి చపాతీలాగా కాదు, జస్ట్ చిన్న సైజు పూరీ సైజు ఉంటుంది కదా, ఆ సైజు ఒత్తేసుకొని దాంట్లో మిడిల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమం ఉంది కదా, అదంతా కూడా దాంట్లో వేసి పెట్టుకోవాలి. ఆ కొబ్బరి మిశ్రమాన్ని పెట్టేసి అది కింద పడకుండా ఒకవైపు నుంచి ఇంకో వైపుకి ఇలా టర్న్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా టర్న్ చేసుకొని దాన్ని లాస్ట్ అంతా ఎడ్జెస్ అంతా కూడా కొంచెం వాటర్తో తడిపి ఇలా పెట్టేసుకోండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చేసేసుకోండి. ఆ తర్వాత ఫోర్క్ స్పూన్ తీసుకొని ఈ ఎడ్జెస్ అంతా కూడా ఇలా డిజైన్ లాగా చేసేసుకోండి. లేదంటే ప్లెయిన్గా ఉంచేసుకున్నా ఏం కాదు, హ్యాండ్తో కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని దానిపైన ఒక క్లాత్ వేసి పెట్టేసుకోండి. ఎందుకంటే అవి గట్టిగా అవ్వకుండా మంచిగా ఉండడానికి క్లాత్తో మూసేసుకోండి. చూసారు కదా. సో ఇలా తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోండి. ఈ ఆయిల్ వేసేసుకొని మంచిగా హీట్ అవ్వాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకునే గజ్జలన్నింటినీ కూడా దాంట్లో వేసేసుకొని అటు ఇటు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకోండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే పైన అంతా క్రిస్పీగా ఉంటుంది, లోపలంతా కొంచెం ఫ్రై అవ్వదన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసేసుకొని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకదాని మీద ఒకటి వేసుకుంటే ఏమైపోతుందంటే మెత్తగా అయిపోతాయి. సో వెడల్పాటి గిన్నెలో దూరం దూరంగా పెట్టేసుకొని తినేయడమే, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. సో అంతే, ఏం లేదు ఇంకా.